Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఎలా ఉన్నారు? ప్రతిరోజు దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉన్నారా? ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారా? ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, మనకి భౌతికంగా ఆహారము, నీరు ఎంత అవసరమో మనం ఆత్మీయంగా వర్ధిల్లుటకు దేవుని యొక్క వాక్యము, ప్రార్థన అంత అవసరమైనది. కాబట్టి ప్రతిరోజు మనము మనము క్రమముగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం, క్రమముగా మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు ముప్పైవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు మంచి వ్యక్తులుగా కనపడుట కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సాధారణంగా అంతరంగంగా వారు చెడిపోయినను లోపల ప్రమాదకరమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నా కానీ మనుషులు మనుషుల దృష్టికి మంచి వ్యక్తులుగా కనపడుట కొరకు శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను మంచి వ్యక్తిని అనిపించుకోవడం కోసం లేని వేషాలన్నీ కూడా, లేని మంచితనాన్నంతా కూడా మనుషుల దృష్టిలో కనపడటం కోసం నటన చేస్తూ ఉంటారు. అయితే దాని వలన ప్రయోజనం ఏంటి అంటే, ఏదో ఒక రోజు వారి యొక్క నిజ స్వరూపం తెలుస్తుంది. అయితే వారి యొక్క మం వారికి రావాల్సిన మంచి పేరుకు బదులు చెడ్డ పేరు వాళ్ళకి కలుగుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము మనుషుల దృష్టికి కాదు మంచి వ్యక్తులుగా కనబడాల్సింది, దేవుని దృష్టికి మనం మంచి వ్యక్తులుగా జీవించాలని దేవుని యొక్క లేఖనం మనకు బోధిస్తూ ఉంది. మనం దేవుని దృష్టికి మంచి వ్యక్తులుగా జీవించినప్పుడు దేవుని దృష్టిలో ఒక మంచి వ్యక్తిగా మనం ఆయన ఎదుట కనబడినప్పుడు దేవుడు మనకి మూడు ఆశీర్వాదాలు ఇస్తాడు. అవి ఏంటి అంటే, ఒకటి జ్ఞానము, ఒకటి తెలి మరి ఒకటి తెలివి, ఆ తదుపరి ఆనందము. ఈ మూడు బ్లెస్సింగ్స్ని మనము పొందుకుంటాము.
జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టము అని సామెతల గ్రంథంలో మనకి చదువుతూ ఉంటాము. అలాగే తెలివి లేకపోవడం చేత మనుషులు నశించిపోతున్నారని లేఖనాలు సెలవిస్తున్నాయి. తెలివి మనల్ని నాశనము నుండి తప్పిస్తుంది. నిత్య మార్గము, శ్రేష్టమైన మార్గము, పరలోక రాజ్యం వైపు మనల్ని దేవుడు అనుగ్రహించే తెలివి మనల్ని నడిపిస్తుంది. అలాగే ఆనందము, మనము ఏ పని చేసినా ఏది తిన్నా మనము ఆనందాన్ని దాని ద్వారా పొందుకున్నప్పుడు మన హృదయంలో కలిగేది విచారం మాత్రమే. అయితే మనము దేవుని దృష్టికి మంచి వ్యక్తులుగా జీవించినప్పుడు దేవుడు మనకి ఆనందాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి మనం మంచి వ్యక్తులుగా జీవిద్దాం. దేవుడు అనుగ్రహించే ఆ ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.